తెలుగు సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టాలీవుడ్ విలన్ Mohan Raj కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన గురువారం మధ్యాహ్నం 3 గంటలకు తిరువనంతపురంలోని కంజిరంకులంలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని మలయాళ నటుడు, దర్శకుడు దినేష్ పనికర్ సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. Mohan Raj మృతిపై మలయాళ సినీ ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. Mohan Raj తన విలక్షణ నటనతో ఎంతో గుర్తింపు పొందారు. 1988లో మూనం మురా మూవీ ద్వారా ఆయన వెండితెరకు పరిచయం అయ్యారు. ఈ సినిమా తర్వాత ఎన్నో సినిమాల్లో విలన్గా నటించి మెప్పించారు. Mohan Raj జీవితాన్ని మార్చేసిన సినిమా కిరీడం. డైరెక్టర్ సిబి ములయల్ Mohan Raj ముఖంలో ఉన్న విలనిజాన్ని చూసి కిరికాదన్ జోస్ అనే పాత్రను రాశారు. ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. అప్పటి నుంచి మోహన్ రాజ్ను మలయాళ ఇండస్ట్రీకి కిరికాదన్ జోస్గానే గుర్తుపెట్టుకున్నారు. ఆ తర్వాత ఆయన వెనుదిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. మలయాళం, తెలుగు, తమిళ భాషల్లో మొత్తం 300కు పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. తెలుగులో స్టార్ హీరోలైన మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, బాలయ్య, వెంకటేష్ సినిమాల్లో విలనిజాన్ని చూపించి అప్పట్లో స్టార్ విలన్గా పేరు తెచ్చుకున్నారు. Stuartpuram police station, Pokiri Raja, rowdy inspector, assembly rowdy, lorry driver, Chennarayudu, Sivamani, Sivayya, Samarasimha Reddy, Narasimhanaidu లాంటి సినిమాల్లో ఆయన నటించారు. ఇక చివరిగా Mohan Raj మమ్ముట్టి నటించిన రోర్సాచ్ అనే చిత్రంలో కనిపించారు. నిజానికైనా మలయాళ యాక్టర్ అయినా టాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. సినిమాలకు దూరమైన Mohan Raj మదురైలోని ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్గా విధులు నిర్వహించారు. సినిమాలకు దూరంగా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ భార్య పిల్లలతో సంతోషంగా గడిపారు. అయితే గత 3 ఏళ్లుగా ఆయన అరుదైన వ్యాధితో పోరాటం చేశారు. Mohan Raj అంత్యక్రియలు శుక్రవారం నిర్వహించనున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. Mohan Raj మరణ వార్త విన్న ప్రముఖులు ఆయన మరణం పట్ల సంతాపం తెలియజేస్తున్నారు. మోహన్ రాజ్కు భార్య ఉష, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.